ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పేరెంట్స్ అందరూ, గ్రాండ్ పేరెంట్స్ అందరూ పిల్లల గురించి ఏం కోరుకుంటారంటే, భగవంతుడా మా ఆయుష్ కూడా తీసుకుని కావాలంటే మా బిడ్డలకిచ్చి వాళ్ళు మాత్రం నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించేటట్టు దీవించు అని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఎక్కువ ముఖ్యమన్నట్టు వాళ్ళు భావిస్తూ ఉంటారు. అంటే పిల్లల జీవితం అంటే పెద్దలకి మంచిగా ఉండాలని కోరుకునే శుభభావన అట్లా అందరిలోనూ ఉంటుంది. అందుకని ఇంతమంది పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ పిల్లలు అంత బాగుండాలని ఇంత శుభభావన చేస్తున్నారు కదా. మరి మీ శుభభావనలు మీ బిడ్డల ఆరోగ్యాన్ని ఎంత అందించే విధంగా పనిచేస్తున్నాయా, పనిచేయట్లేదా? మీ పిల్లలు హెల్దీగా ఉన్నారా మీరు ఆశించినట్టు? నిండు నూరేళ్ళు ఏ జబ్బులు లేకుండా సుఖంగా ఆనందంగా జీవించేటట్టు మీ పిల్లలు తయారవుతున్నారా? ఒక్కసారి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ఆలోచించండి. మరి మీ దీవెనలు ఎందుకు నెరవేరట్లేదు? మీ దీవెనలు ఎందుకు పనిచేయటం లేదు? మీరు ఆశించినట్టుగా మీ బిడ్డలు సుఖంగా ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడు వంద మందిని తీసుకుంటే నలభై ముప్పై మందికి పిల్లలకి థైరాయిడ్ పనిచేయట్లేదు. వంద మందిని తీసుకుంటే అరవై మందికి కళ్ళద్దాలు. వంద మందిని తీసుకుంటే అమ్మాయిల్ని పీరియడ్స్ అనేది డెబ్భై ఐదు ఎనభై మంది కరెక్ట్గా రావట్లేదు. వంద మంది యూత్ని, వయసులో ఉన్న ఆడపిల్లలు తీసుకుంటే ముప్పై నలభై మందికి ఓవరీస్లో నీటి బుడగలు. వంద మంది అబ్బాయిలు అమ్మాయిల్ని తీసుకుంటే ఎనభై శాతం మంది ఉండవలసిన బరువు కంటే ఏడెనిమిది కేజీలు, తొమ్మిది కేజీలు, పది కేజీలు, కొంతమంది పది పదిహేను కేజీల కంటే ఎక్కువ ఒబిసిటీతో కూడా పిల్లలు బాధపడుతున్నారు. మరి పెళ్ళిడికి వచ్చిన యువతి యువకులను కనుక తీసుకుంటే వీరి కణాలు టెస్ట్ చేస్తే పాతిక శాతం ఇరవై శాతం మందికి సున్నా ఉంటున్నాయి, ఉన్న జీవం లేని కణాలు ఉంటున్నాయి. మరి అమ్మాయిని తీసుకుంటే ఎగ్స్ అసలు రిలీజ్ కావట్లేదు, సరిగా మెచ్యూర్ అవ్వటం లేదు, ఎగ్ రిజర్వ్ అయిపోతూ ఉంది. వంద జంటలను తీసుకుంటే పాతిక ముప్పై జంటలు నలభై జంటలకు అసలు పిల్లలు పుట్టట్లేదు ఈ రోజుల్లో. మరి ఇంత స్థితిలో పిల్లలు కనపడుతున్నారు అంటే మీరు సుఖంగా ఉంటారా? ఇంకా కొన్ని విషయాలు చూస్తే అరవై డెబ్బై ఏళ్ల వయసులో రావాల్సిన గుండె జబ్బులు, పక్షవాతాలు ఇరవై పాతికేళ్లకు పదిహేను ఏళ్ల వయసు పిల్లలకు వచ్చేస్తున్నాయి. పక్షవాతాలు కూడా పదిహేను ఏళ్ల పిల్లలకి. హై బీపీలు డెబ్బై ఎనభై సంవత్సరాలకు వచ్చేయండి మనకు పూర్వం రోజులు. ఇప్పుడు హై బీపీ తీసుకుంటే ఇరవై పాతికేళ్లకి హై బీపీ పిల్లలకి స్టార్ట్ అవుతుంది. మరి ఇలాంటి స్థితి మన పిల్లల్లో కనపడుతున్నది అంటే మరి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ దీవించిన దీవెనలన్నీ పనిచేయకుండా ఫెయిల్ అవుతున్నాయి కదా. మరి ఎందుకు అలా పనిచేయట్లేదు? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మరి పిల్లల జీవితం అలా మారిపోవటానికి కారణం మనం రోజు నాలుగు ట్రిప్పులు పిల్లలకి ఇష్టమైన టేస్ట్గా ఉండే ఉడికిన ఆహారాలు పెట్టేస్తున్నాం.
ఇది ప్రధానంగా పిల్లల భవిష్యత్తు ఇట్లా నాశనం అవటానికి కారణం అవుతున్నది. కాబట్టి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, మీ పిల్లల భవిష్యత్తు బంగారంలాగా మీరు ఆశించినట్టు నిండు నూరేళ్ళు జబ్బులు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖంగా జీవించాలి అనుకుంటే మీ పిల్లల కొరకు రెండు ఆహార విషయాల్లో మార్పులు, టూ డైట్ ప్లాన్స్ నేను చెప్తాను. వీటిని మార్పు చేయండి, మీరు ఆశించినట్టుగా పిల్లలు హెల్తీగా తయారవుతారు. మరి ఉప్పు మానేసి ఆహారం పెట్టమని చెప్పట్లేదు. మధ్యాహ్న పూట మీకు ఇష్టమైన కూరలు తినండి, పిల్లలకు వండి పెట్టుకోండి. ఎంజాయ్ చేయాలంటే మధ్యాహ్నం పూట ఒక్కసారి ఎంజాయ్ చేసే డైట్ని అట్లా పెట్టుకోండి. కానీ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఇట్లాంటి హార్మోన్ సంబంధమైన సమస్యలు ఏజ్తో పాటు మీ పిల్లలకి రాకూడదంటే రెండుసార్లు ఆహార విషయంలో మీరు మార్చి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒక ఆహారం ఎంజాయ్ చేయడానికి, ఒక ఆహారం మీ పిల్లల్ని సాటిస్ఫై చేయడానికి, సంతృప్తిపరచడానికి పెట్టండి, నేను తప్పంటలేదు. కానీ ముందు రెండు ఆహారాలన్నా మార్చండి. ఏమిటో తెలుసా రెండు? మొట్టమొదటిది, ఉదయం పూట ఆహారం ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు, పూరి ఇలాంటివి పెట్టడం ఆపేయండి. వైట్ ప్రోడక్ట్స్ చెడు అనే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు ఇక్కడ. అన్నీ వండినవి తింటే సగానికి సగం పైన నశిస్తాయి. అందుకని వండకుండా న్యాచురల్ ఫుడ్ తినాలి. అంతేగాని తెల్లటి ప్రోడక్ట్స్ మానేసి మిల్లెట్స్తో ఇడ్లీలు, ఉప్మా, దోశలు తినమని చెప్పట్లేదు. అవి కొంత బెటరే, కానీ పూర్తిగా మీ పిల్లలు హెల్తీగా చేయలేవు. కాస్త ఆలోచించండి. ఇలాంటి టిఫిన్స్ అకేషన్కి పది పదిహేను రోజులకు ఒకసారి ఎప్పుడన్నా పెట్టండి. తప్పనిసరి అయితే వారానికి ఒకసారి పెట్టండి. కానీ ఆరు రోజులన్నా సరే మీ పిల్లలకి ఉదయం పూట మంచి ఆహారం పెట్టండి. వాళ్ళు స్ట్రాంగ్గా హెల్తీగా ఉండే డైట్స్ పెట్టండి. మీ డైటే స్ట్రాంగ్గా హెల్తీగా లేదు, మీ పిల్లలు ఎట్లా అవుతారు చెప్పండి? పూరి స్ట్రాంగ్గా హెల్తీగా ఉందా? ఊతప్పం స్ట్రాంగ్ హెల్దీనా? దోశ స్ట్రాంగ్ హెల్తీగా చేస్తుందా మీ పిల్లల్ని చెప్పండి ఒక్కసారి. అందులోనే పోషకాలు లేవు. వండేసరికి సగం పోతాయి, నూనె వేసి వేపేసరికి ఇంకొంచెం పోతాయి. కాబట్టి ఆలోచించండి. ఉదయం పూట పిల్లలకి పచ్చి కొబ్బరి తురుము, కాస్త నానపెట్టిన వేరుశెనగ పప్పులు, లేకపోతే పొలాన్ని పీకిన ఫ్రెష్ వేరుశెనగకాయలు వలిసేసి అన్ని పప్పులు, అన్ని పెసలు మొలకలు, ఈ మూడు రకాలు చాలు, ఎక్కువ పెట్టక్కర్లా. పది ఖర్జూర పళ్ళు చక్కగా నంచుకుని తినేయమనండి. తిన్నాక ఒక్క జామకాయ, రెండు అరటి పళ్ళు మార్నింగ్ ఇచ్చేసేయండి. మంచి ఆహారం పెట్టినట్టు అవుతుంది పిల్లలకి. మీరు పెట్టిన ఇడ్లీ దోశల కంటే డబుల్ బలం, పోషకాలన్నీ వెళతాయి, హార్మోన్స్ మంచిగా తయారవుతాయి ఈ మొలకలు, వేరుశనగ పప్పులు ఇట్లా పళ్ళు తిన్నందువల్ల. ఇలా ఉదయం పూట మంచి ఆహారం పెట్టండి.
సాయంకాల పూట పిల్లలకి నాలుగైదు రకాల ఎండు విత్తనాలు నానపెట్టండి. పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, డబ్బులకి ఇబ్బంది లేని వారైతే బాదం పిస్తా పప్పులు లాంటివి. ఇట్లా ఏవైనా నాలుగైదు రకాల విత్తనాలు పొద్దున్నే నానపెట్టేసేయండి. ఆ నానపెట్టిన విత్తనాలు ఒక్కొక్క రకం అన్నేసి పెట్టుకోండి. ఎండు ఖర్జూరాలు ఇచ్చేయండి ఒక అర డజనో పదో. వాటిని నంచుకుంటూ ఈ విత్తనాలు తినేసేమనండి. ఆ తర్వాత ఒక్క జామకాయ, అన్ని పళ్ళు ఖర్చు అనుకుంటే మిగతా ఏ ఫ్రూట్స్ వీలైతే ఆ ఫ్రూట్స్ తినండి. సపోటాలు, కాస్త బొప్పాయి మొక్కలు, రేక్కాయలు, ఇట్లా దానిమ్మ గింజలు మీ ఇష్టం, ఏవైనా రెండు మూడు రకాల ఫ్రూట్స్. ఇట్లా టూ డైట్స్ ప్లాన్ మార్చారు అంటే చాలు. మండే టు సాటర్డే ప్రొద్దుని సాయంకాలం పిల్లలకు ఉడికిన ఆహారం పెట్టకుండా ఇలాంటి న్యాచురల్ డైట్స్ అలవాటు చేయండి. మధ్యాహ్నం ఒక్కసారి ఉడికిన ఆహారం పెట్టండి, ఇష్టంగా చేసి పెట్టండి, సంతృప్తిపరచండి. ముందు ఇంతవరకు మారితే వాళ్ళు ఒక నాలుగు నెలలు ఆరు నెలలు చూసేసరికి ఆ బెనిఫిట్ని వాళ్ళు పొందుతారు. సాయంకాలం బిఫోర్ సిక్స్ పెట్టేసేయండి. ఈ మంచి ఆహారానికి ఎంత బలంగా వాళ్ళు ఉంటారో, ఎంత హెల్దీగా ఫీల్ అయినట్టు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది కదా. అందుకని మా అమ్మ ఇట్లా పెట్టింది, నేను వద్దన్నా బలవంతంగా తిన్నాను, కానీ ఇప్పుడు ఎంత బాగుందని వాళ్ళే కంటిన్యూ చేయడానికి ఇష్టపడతారు. ఆదివారం నాడు కావాలంటే ఇష్టమైనట్టు చేసి పెట్టుకోండి, ఒక్కరోజు ఎంజాయ్ చేయించండి. ఆరు రోజులు ఇట్లా తింటేనే ఆదివారం ఎంజాయ్ చేయించడానికి వండుతానని చెప్పండి. మీ పిల్లల కోసం కొన్నిట్లా మీరు మారాలి, పిల్లల్ని మార్చుకోవాలి. లేదు అంటే భవిష్యత్తులో మీ కళ్ళెదురుగుండా మీ పిల్లలు చచ్చిపోయే రోజులు రాబోతున్నాయి. ఫ్యూచర్ అట్లా ఉంది. రాబోయే దీర్ఘ రోగాలు, మొండి రోగాలు పిల్లలకు వయసు రాకుండానే ప్రాణాలు బలికొనేంత భయంకరమైన రాబోతున్నాయి. మన అలవాట్లు అంత బ్యాడ్గా ఉంటున్నాయి. వైరస్ బ్యాక్టీరియాలు కొత్త రకాలు వచ్చి విజృంభిస్తాయి భవిష్యత్తులో. ఇమ్యూనిటీ డౌన్ అయితే ఎవ్వరు రక్షించలేరు మనల్ని. మంచి అలవాట్లు మంచి ఆహారం రక్షిస్తుంది. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రెండు మంచి అలవాట్లని, ఆహార నియమాల్ని ఇలా ఆచరింపచేస్తే బాగుంటుందని పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.